నమస్తే, YM6 news కు స్వాగతం.
శ్రీ కట్టమైసమ్మ ఆలయంలో గత 11 సంవత్సరాల నుండి ప్రతి అమావాస్యకు అన్నదానం. లోకల్ లీడర్ల నుంచి మంత్రులు, ఎమ్మెల్యేల వరకు అమ్మవారి దర్శనం కోసం బారులు. 11 సంవత్సరాలు పూర్తి అయిన సందర్భంగా ఆలయ నిర్వాహకులతో ఫేస్ టు ఫేస్. కంటోన్మెంట్ నియోజకవర్గం బోయినపల్లి చిన్నతోకట్టలోని శ్రీ కట్టమైసమ్మ ఆలయాల్లో సోమవారం అమావాస్య సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అన్నదానంలో నాయకులు పాల్గొన్నారు. గత 11 సంవత్సరాలుగా ప్రతి అమావాస్యకు కట్టమైసమ్మ దేవాలయంలో అన్నదానం నిర్వహిస్తున్న జాజుల కుటుంబ సభ్యులను స్థానిక రాజకీయ నాయకులు అభినందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ కేంద్ర మంత్రి survey Satyanarayana, cantonment MLA Shri Ganesh, board మాజీ ఉపాధ్యక్షులు జంపన్న ప్రతాప్, కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ, 150వ division corporator Kontham Deepika, market committee మాజీ chairman TN Srinivas, BJP party senior నాయకులు బిఎన్ శ్రీనివాసులు కట్టమైసమ్మ తల్లిని దర్శనం చేసుకుని అన్నదాన కార్యక్రమాలను ప్రారంభించారు. అనంతరం ఆలయ కమిటీ సభ్యులు ముఖ్య అతిథులను శాలువాలతో ఘనంగా సన్మానించి తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ గత 11 సంవత్సరాల నుండి జాజుల విఠలరావు కుటుంబ సభ్యులు శ్రీ కట్టమైసమ్మ దేవాలయం దగ్గర అన్నదానం చేస్తూ ఎంతో మందికి ఒక పూట భోజనం అందిస్తున్నందుకు వారిని అభినందించారు. కట్టమైసమ్మ తల్లి ప్రత్యేకత గురించి 11 సంవత్సరాలుగా ప్రతి అమావాస్యకు అన్నదానం చేస్తున్న ఆలయ నిర్వాహకులతో మా YM6 news యజమాని ఫేస్ టు ఫేస్.
అందరికీ నమస్కారం. ఈరోజు కంటోన్మెంట్ నియోజకవర్గం న్యూ బోయిన్పల్లి 1వ వార్డు చిన్నతోకర్లోని శ్రీ కట్టమైసమ్మ దేవాలయంలో దేవాలయ ధర్మకర్త జాజుల విఠలరావు కుమారుడు జాజుల క్రాంతి గారు ప్రతి అమావాస్యకు అన్నదాన కార్యక్రమాన్ని గ్రాండ్గా నిర్వహిస్తూ ఉంటారు. సో ఇక్కడ లోకల్ లీడర్ల నుంచి ఎంపీ, ఎమ్మెల్యే, మినిస్టర్ల వరకు కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారిని ప్రత్యేకంగా దర్శనం చేసుకుని జరుగుతూ ఉంటుంది. సో వాళ్ళు ఈ రోజుకి 11 సంవత్సరాలు కంప్లీట్ అయిందనమాట. 11 సంవత్సరాల నుంచి నిరంతరంగా ప్రతి అమావాస్యకు అన్నదాన కార్యక్రమాన్ని చేపడుతున్నారు. సో ఈరోజు మనం జాజుల క్రాంతి దగ్గర ఉన్నాం, మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాము. ప్రతి సంవత్సరం మీరు ఇక్కడ అమావాస్యకు అన్నదానం చేస్తారు కదా, ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు అయిందన్న?
ఇది 10 సంవత్సరాలు కంప్లీట్ అయ్యి 11వ సంవత్సరం వచ్చిందన్న. మనం
ప్రతి అమావాస్యకు మీరు అన్నదానం చేస్తారు, ఎంతమంది వస్తారా ప్రతి అమావాస్యకు మీరు అన్నదానం చేసినప్పుడల్లా?
1500 మంది నుంచి 2000 మంది మధ్యలో వస్తారన్న.
ఇప్పటికీ మీరు 11 సంవత్సరాల నుంచి మీరు ప్రతి అమావాస్యకు అన్నదానం చేస్తున్నారు కదా, అసలు మీకు ఎవరు సహకరిస్తున్నారు? అసలు మీరు ఎందుకోసం ప్రతి అమావాస్యకు అన్నదానం పెట్టాలనుకుంటున్నారు? మీ ఉద్దేశం ఏంటి?
అంటే మనం మొత్తం ఏది చేసినా దాతల సహకారంతో చేస్తున్నాం మనం. అంటే ఇప్పుడు మనకి గుడి చిన్నగా ఉండే అప్పుడు ఇక్కడ చాలా యాక్సిడెంట్లు అయ్యేటివి.
యాక్సిడెంట్లు అయ్యేది.
అక్కడ మాట్లాడుతున్నాను.
సో అప్పటి నుంచి ఇంకా దాని గురించి అని మనము ఈ అమావాస్య అన్నదానం స్టార్ట్ చేసినప్పుడు మొత్తం కంట్రోల్ అయింది. ఇప్పుడు మొత్తం ఇక్కడ ఒక్క యాక్సిడెంట్ లేదు, ఏం లేదు, అంతా మొత్తం అందరికీ మంచిగా ఉన్నది.
అధికారులు, రాజకీయ నాయకులు ఎంతోమంది వస్తున్నారు కదా గుడికి డెవలప్మెంట్ కోసం, మీకేమైనా హామీ ఇచ్చారా?
ఇప్పుడు ఈ డెవలప్మెంట్ కోసం అయితే మేమైతే అడుగుతాం అన్న, వాళ్ళనైతే అడుగుతాము. కాకపోతే ఏదైనా ఇప్పుడు రావాలంటే ఇప్పుడు మనం అడగగానే అవ్వదు కదా, వాళ్ళకు కూడా కన్వీనియంట్ చూసుకొని వాళ్ళు కూడా మనకి చేస్తాను. కమిట్మెంట్ అయితే ఇస్తున్నారు. ఇప్పుడు గణేష్ అన్న కానీ, రామకృష్ణ కానీ, ప్రతాప్ అన్న కానీ చాలామంది కమిట్మెంట్ అయితే ఇస్తున్నారు, మనం చేయించుకున్నాం.
ఇప్పటికి 11 సంవత్సరాలు కదా, 11వ సంవత్సరానికి ఈరోజు ముఖ్య అతిథులు ఎవరెవరు వచ్చారు ఇక్కడికి?
ఈరోజు ఎమ్మెల్యే శ్రీ గణేష్ అన్న గారు వచ్చిన, సర్వే సత్యనారాయణ గారు వచ్చారు, ప్రతాప్ అన్న, టిఎన్సీ నాన్న, బిఎన్సీ నాన్న, రామకృష్ణ అన్న, కొంతం దీపిక గారు, ఎంతమంది వచ్చినారు.
ఇప్పుడు అమ్మవారి ఆశీస్సులు ప్రజలందరిపై ఉంటాయని చాలామంది కట్టమైసమ్మ పవిత్రమైన అమ్మవారు అని అంటున్నారు కదా, అసలు నిజమేనా అమ్మవారు పవిత్రమైన అమ్మవారైనా ప్రజలందరికీ మంచి జరుగుతుందని మీరు అనుకుంటున్నారా?
అంత ప్రత్యేకత ఉంది కాబట్టి ఇంత జనాలు ఇంతమంది వస్తున్నారు అన్న. ఈ గత మనం అన్నదానం స్టార్ట్ చేయకముందు గుడికి నెలకి ఒక 15 మంది 20 మంది వస్తే ఎక్కువ అట్లుండే గుడి. ఈ దినం మన గుడికి 1500 నుంచి 2000 మంది వస్తున్నారంటే అంత ప్రత్యేకత ఉంది కాబట్టి అంతమంది వస్తున్నారు. అన్ని మొక్కులు తీర్చుకుంటున్నారు చాలామంది. ఎక్కడెక్కడి నుంచి వస్తారు అన్న, ఆంధ్ర నుంచి, కర్ణాటక నుంచి, అక్కడి నుంచి ఇక్కడి నుంచి వస్తారు ఇక్కడ మన దగ్గరికి. ఇప్పుడు ఇక్కడ లోకల్ పబ్లికే కాదు కదా మన దగ్గర వచ్చేది, అక్కడెక్కడి నుంచో వస్తారు. అంత ప్రత్యేకత ఉంది కాబట్టి వస్తున్నారు.
సరే, ఇప్పుడు మీరు ప్రతి అమావాస్యకు అన్నదానం చేస్తున్నారు అంటారు కదా, మిమ్మల్ని చాలామంది మెచ్చుకుంటున్నారు, మేము కూడా చూసాము. సో మెచ్చుకున్నట్టుగా మిమ్మల్ని ఎవరైనా విమర్శలు చేస్తున్నారా? అంటే మీరు ఇంతమందికి అన్నదానం చేస్తున్నారు కాబట్టి ఎవరికొవరికైనా ఈర్ష్య ఉంటుంది, అలాంటి వాళ్ళు ఎవరైనా మీ దృష్టికి వచ్చినాయా?
ఉంటుంది అంటే వచ్చినాయి అన్న. అంటే వీళ్ళు అన్నదానం చేస్తున్నారు అంటే ఇప్పుడు చాలామంది ఇప్పుడు ఎట్లా అంటే మేము చేస్తున్నాం అన్నట్టుగా కొంతమంది వాళ్ళకి వస్తాయి, అక్కడి నుంచి వస్తాయి, ఇక్కడి నుంచి వస్తాయి అంటే మనం చేస్తాం కాబట్టి మనకు తెలుసు అన్నది ఎట్లా చేస్తున్నాం, ఎక్కడి నుంచి వస్తుందా అని. ఎన్ని విమర్శలు వచ్చినా మనం ప్రోగ్రామ్ అయితే చేస్తాం. ఎందుకంటే ఎవరే ఏదో అనుకుంటారని మనం చేయకపోతే ప్రోగ్రామ్ కాదు కదా అన్న. అందుకనే మనం ఎవరు ఏమన్నా అనుకున్నా కానీ మన ప్రోగ్రామ్ కంటిన్యూ కావాలని మనం ప్రోగ్రామ్ అనేది చేసుకుంటూ ముందుకు వెళ్తూనే ఉన్నాం.
అయితే ఇప్పుడు మనం టెంపుల్ ముందు చూస్తే రోడ్డు ఇంత దీనమైన పరిస్థితిలో ఉంది కదా, ఏ రోజు కూడా అంటే 11 సంవత్సరాల నుంచి ఏ రోజు దీనిపైన అధికారులు దృష్టికి మీరు తీసుకెళ్ళలేదా? తీసుకెళ్ళి కూడా వారు నిర్లక్ష్యం చేస్తున్నారా? వారికి మీరు ఏం చెప్తారు ఈ సందర్భంగా?
అంటే ఇప్పుడు అంటే ఇన్ని రోజుల మనం ఇప్పుడు ఈ మధ్య మనం తీసుకెళ్తున్నాం మన, అంటే ఈ మధ్య మనకి ప్రాబ్లం అవుతుంది, ఈ మధ్య అవుతుంది. ఇంతకుముందు అయితే కొంచెం మంచిగా ఉండేది, కానీ ఈసారి వర్షాలు ఎక్కువ పడేసరికి కొంచెం రోడ్ రాయిలన్నీ పైనకు వచ్చేసి మనకి ప్రాబ్లం అవుతుంది. అయితే ఈ 1-2 మంత్స్లో అయితే అయిపోతుంది అని అన్నాను. ఈ 1 మంత్లో అయితే అయిపోతుంది మ్యాక్సిమం.
అంటే గుడి డెవలప్మెంట్ కోసం మీకు ఏమేమి కావాలని మీరు ప్రపోజల్ పెట్టారు అధికారులకు, రాజకీయ నాయకులకు?
ఒక షెడ్ కోసం ఒకటే అడుగుతుంది. ఇప్పుడు ఈరోజు వర్షం పడింది అన్న, వర్షం పడింది, కొంచెం ప్రాబ్లం అయింది, ఇబ్బంది జనాలకి కొంచెం. కాకపోతే అట్లా ప్రాబ్లమ్స్ రావద్దు అన్నట్టుగానే మనం షెడ్ కోసం అడుగుతున్నాం.
ఓకే, చూశారు కదా, ఈ గత 11 సంవత్సరాల నుంచి నిరంతరంగా ప్రతి అమావాస్యకు అన్నదానం చేస్తున్న జాజుల క్రాంతి, జాజుల విఠలరావు కుటుంబ సభ్యులకు మరియు ప్రజలు ఎంతో రుణపడి ఉంటారు. మరి అదేవిధంగా ఇక్కడ చాలా ప్రతి అమావాస్యకు 1500 నుంచి 2000 మందికి ఇక్కడ వీళ్ళు అన్నదానం చేస్తూ ఉన్నారంటే చాలా గ్రేట్ అసలు. వీళ్ళను చాలామంది ఆదర్శంగా తీసుకొని ప్రతి దేవాలయం దగ్గర కూడా వాళ్ళు అమావాస్యకు అన్నదానం చేయడం చేసి కొంతమంది నిర్ణయం తీసుకున్నారు. మరి అదేవిధంగా ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మరి ఎన్నో సంవత్సరాలు కొనసాగాలని, ఎంతోమంది పేదలకు ఒక పూట భోజనం పెట్టాలని మేము కూడా మా YM6 news నుంచి మేము కోరుకుంటున్నాము. Thank you so much.